Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టాప్ ఇంజనీరింగ్ కాలేజీలు ఏంటో డిస్కస్ చేస్తాను. ఎందుకంటే చాలామంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ కాలేజీలు టాప్ పొజిషన్లో ఉన్నాయి, వాటి యొక్క డీటెయిల్స్ గురించి కామెంట్ బాక్స్లో అడుగుతున్నారు. కాబట్టి మీ అందరి కోసం ఈ వీడియో. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఎంసెట్ ద్వారా ఏ ఏ ఇంజనీరింగ్ కాలేజీలో ప్రవేశాలు ఉన్నాయో, ఏ ఏ ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్ పొందొచ్చో వాటి గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది అందరూ గమనించండి. మిత్రులారా, నేను ప్రధానంగా కొన్ని పారామీటర్స్ని దృష్టిలో పెట్టుకొని టాప్ కాలేజీలని ఎంచుకోవడం జరిగింది. ఆ పారామీటర్స్ ఏంటంటే నాక్, అలాగే NBA accreditation, autonomous status, వాటి తాలూకా ప్లేస్మెంట్స్, వాటి తాలూకా ఇంటేక్, అలాగే R&D activities, ఇలాంటి పారామీటర్స్ అన్ని ప్రధానంగా తీసుకొని ర్యాంకింగ్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కొంతమంది స్టూడెంట్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను, అలాగే కొంతమంది పేరెంట్స్ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నాను, అలాగే నాకున్న ఇన్ఫర్మేషన్ ఇందాకలు చెప్పిన పారామీటర్స్ అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ర్యాంకింగ్ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ విషయం మీ అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే నేను చెప్పిన కాలేజీలు కాకుండా ఇంకా ఏమైనా టాప్ కాలేజీలు ఉన్నాయని మీరు ఫీల్ అయితే దయచేసి ఆ డీటెయిల్స్ అన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ చాలామందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ప్రధానంగా శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ మూడు జిల్లాలకు సంబంధించి టాప్ కాలేజీలు వచ్చేసరికి first one Andhra University, second one GVP Vizag, next one Raghu engineering college Vizag, next one GMR Srikakulam, next anits Vizag, next MVGR Vizianagaram, next aitam Tekkali. ప్రధానంగా శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ తీసుకునేసరికి ఈ 7 కాలేజీలు టాప్ పొజిషన్లో ఉన్నాయని నేను భావిస్తున్నాను. ఇందులో చూసుకుంటే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది andhra university, ఇది యూనివర్సిటీ కాలేజ్. రిమైనింగ్ అన్నీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్. అలాగే మనం ఈస్టు, వెస్టు, కృష్ణా, గుంటూరు ఈ డిస్టిక్లో తీసుకున్నట్టయితే టాప్ కాలేజీలు వచ్చేసరికి jntuh Kakinada, ఇది యూనివర్సిటీ కాలేజ్. దాని తర్వాత వచ్చేసి VR Siddhartha engineering college Vijayawada, next RVR JC Guntur, next SRKR Bhimavaram, next Gudlavalleru engineering college Vijayawada, next Vishnu engineering college Bhimavaram, next VVIT Guntur, next BEC Bapatla engineering college Bapatla. East, west, Krishna, Guntur districts మనం చూసుకున్నట్టయితే ఇవి ప్రధానంగా టాప్ కాలేజీలు. ఇందులో jntuh Kakinada అనేది యూనివర్సిటీ కాలేజ్ అండ్ రిమైనింగ్ అన్నీ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్. అలాగే రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ చూసుకున్నట్టయితే మెయిన్గా రాయలసీమ ఏరియాలో చూసుకున్నట్టయితే JNTU అనంతపూర్, అలాగే శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ, అలాగే NBKR Nellore, next G Pulla Reddy Kurnool, RGM Nandyal, Madanapalle institute Madanapalle, Annamacharya Rajampet. ఇవి ప్రధానంగా రాయలసీమ ఏరియాలో చూసుకున్నట్టయితే ఇవి టాప్ కాలేజెస్. ఇందులో JNTU Anantapur, Sri Venkateswara university college of engineering ఈ రెండు వచ్చేసి యూనివర్సిటీస్. రిమైనింగ్ వన్ వచ్చేసి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్. మిత్రులారా, ఇవండి మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 2024కి టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్. ఇవే కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అవి చూసుకున్నట్టయితే VIT AP and SRM university, next వచ్చేసి సెంచూరియన్ యూనివర్సిటీ, నెక్స్ట్ వచ్చేసి mohanbabu university, నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య యూనివర్సిటీ. ఇది కొత్తగా ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. మిత్రులారా, ఇవి ప్రధానంగా స్టేట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ వచ్చేసి మన ఏపీలో టాప్ పొజిషన్లో ఉన్నాయి. అయితే ఈ ప్రైవేట్ యూనివర్సిటీలో కూడా మీరు ఎంసెట్ ఎగ్జామ్ రాసి జాయిన్ అవ్వచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రకారం దీంట్లో 35% ఆఫ్ సీట్స్ అనేవి ఎవరైతే ఎంసెట్ ఎగ్జామ్ రాసారో వాళ్ళకి కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ 35%లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ మీరు ప్రైవేట్ యూనివర్సిటీలో చదువుకోవాలనుకుంటే ఈ యూనివర్సిటీలో చదువుకోవచ్చు. కాకపోతే మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరైతే ప్రైవేట్ యూనివర్సిటీలో చదువుకోవాలనుకుంటున్నారో మీరు కట్టాల్సిన ట్యూషన్ ఫీజు అంతా ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే గవర్నమెంటే పే చేస్తుంది. కాకపోతే అక్కడ ఏమైనా ఎక్స్ట్రా ఫీజులు ఏమైనా ఉన్నాయా, కాలేజ్ ఫీజులు కానీ, డెవలప్మెంట్ ఫీజులు కానీ, సిఆర్టీ ట్రైనింగ్ ఫీజులు కానీ, ఇలాంటి ఫీజులు ఏమైనా ఉంటే ముందే కనుక్కోండి. ఎందుకంటే బేసిక్గా ప్రైవేట్ యూనివర్సిటీలో మేబీ ఫీజులు ఎక్కువగా ఉండొచ్చు. ట్యూషన్ ఫీజు అయితే గవర్నమెంట్ పే చేస్తుంది. ఇంకా ఏ ఇతర ఫీజులు ఏమైనా ఉన్నాయో ఏమో అని ముందే ఆరా తీసి జాయిన్ అవ్వండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అయితే చాలామంది విద్యార్థులు ఆ విధంగానే ముందు జాయిన్ అయిపోయారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి వేరే ఫీజులు ఎక్కువగా ఉన్నాయని ఫీల్ అయ్యి తర్వాత సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో మార్చుకోవడం జరిగింది. కాబట్టి అలాంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ముందుగానే మీరు అవన్నీ ఆలోచించుకోండి. మిత్రులారా, ఈ ప్రైవేట్ యూనివర్సిటీసే కాకుండా ఇంతకుముందు మనం చెప్పినటువంటి andhra university కానీ, JNTU Kakinada, JNTU Anantapur, Sri Venkateswara university, ఇవే కాకుండా ఇంకా కొన్ని స్టేట్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అవేంటంటే JNTU Pulivendula, JNTU Narasaraopet, అలాగే JNTU Vizianagaram. ఇవి కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్ యూనివర్సిటీస్. కాకపోతే Andhra university, JNTU Kakinada, JNTU Anantapur, SVU వీటి తర్వాత స్థానంలో ఒకవేళ మీరు యూనివర్సిటీలోనే సీట్ కావాలంటే వీటికి మీరు ఆప్షన్స్ ఇవ్వచ్చు. పులివెందుల కానీ, నర్సరావుపేట కానీ, విజయనగరం. లేదు Andhra university, JNTU Kakinada, JNTU Anantapuram, Sri Venkateswara university తర్వాత స్థానంలో ఒకవేళ మీరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకి ప్రియారిటీ ఇవ్వాలనుకుంటే ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ప్రియారిటీ ఇవ్వచ్చు. ఎందుకంటే పులివెందుల కానీ, అలాగే నర్సరావుపేట కానీ, JNTU Vizianagaram కానీ ఇవి కొత్తగా ఎస్టాబ్లిష్ అయ్యే యూనివర్సిటీస్. వీటితో కంపేర్ చేస్తే కొన్ని టాప్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి. ఒకవేళ మీరు యూనివర్సిటీ కాలేజ్ అనుకుంటే వీటితో పాటు ఈ మూడింటికి ప్రియారిటీ ఇవ్వచ్చు. లేదు ఈ టాప్ యూనివర్సిటీస్ తర్వాత మేము ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళిపోతాము, అక్కడ ప్లేస్మెంట్స్ బాగున్నాయి, అక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయి అనుకుంటే వీటికి మీరు ప్రియారిటీ ఇవ్వచ్చు. ఈ విషయంలో కాస్త ఆలోచించి ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోండి. నేను మీ అందరికి ఇచ్చే సలహా ఏంటంటే, ఆ యూనివర్సిటీ పక్కన పెట్టి మీరు మంచి ప్లేస్మెంట్స్, మంచి ఫెసిలిటీస్ వాటిలోనే జాయిన్ అవ్వాలనుకుంటే ముందైతే Andhra university, JNTU Kakinada, Anantapur, SVU తర్వాత ఈ టాప్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రియారిటీ ఇవ్వచ్చు. ఈ విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి. మిత్రులారా, ఇలాంటి కాలేజీల్లో మీకు సీట్ వచ్చినట్టయితే ఖచ్చితంగా మీకు మంచి ప్లేస్మెంటు, మంచి భవిష్యత్తే ఉంటుంది. ఎందుకంటే ఇవి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టాప్ కాలేజెస్. కాబట్టి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, ఎంక్వైరీ చేసుకొని మీకు నచ్చిన కాలేజీల్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్ని ఆప్షన్స్లో పెట్టుకోండి. నా నెక్స్ట్ వీడియోలో వెబ్ ఆప్షన్ టిప్స్ గురించి, ఏ కాలేజీల్లో ఏ విధంగా ఆప్షన్స్ పెట్టాలి, ఏ విధంగా పెడితే మీకు అనుకున్న బ్రాంచ్ వచ్చే అవకాశాలు ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా నెక్స్ట్ వీడియో వచ్చేలోపు అసలు ఈ కాలేజీల గురించి ఒకసారి వెబ్సైట్లో చూసుకొని, ఎంక్వైరీ చేసుకొని ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, మళ్ళీ మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఇవే కాకుండా ఇంకేవైనా మంచి కాలేజీలని మీరు ఫీల్ అయితే ఆ కాలేజీల యొక్క డీటెయిల్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ చాలామందికి ఉపయోగపడుతుంది. మిత్రులారా, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.